ఇంకాని.
నంద్యాల జిల్లా ప్రభుత్వ vigilance committee member AE Nagaraju వినియోగదారుల సంఘ సమావేశం నందు హాజరు కావడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఈ సమావేశంలో మాట్లాడుతున్న విషయం ఏమనగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫస్ట్ అమెండ్మెంట్ చేసి అసెంబ్లీలో పాస్ చేసి గవర్నర్ ద్వారా ఆమోదం కూడా జరిగింది. అప్పుడు గత ప్రభుత్వంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పి ఆ గ్రామాల్లో రీసర్వే చేయడం వల్ల భూములన్నీ చుక్కల భూములుగా, ఇనాముల భూములుగా, తర్వాత ప్రభుత్వ భూములుగా నమోదయ్యి ఆన్లైన్లో గత నలభై ఏళ్ళు యాభై ఏళ్ళ నుంచి తాతల ముత్తాతల కాలం నుండి అనుభవిస్తున్న భూములను ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏర్పాటు చేసి రీసర్వే ద్వారా భూములన్నీ తీసేయడం జరిగింది. ప్రస్తుత ప్రభుత్వం రేపు వేసే రైతు భరోసా ఇరవై వేల రూపాయలు డబ్బులు చాలామంది రైతులు నష్టపోతారు. కనుక ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది వచ్చిన తర్వాత భూములు రీసర్వే చేసి మళ్ళీ వాళ్ళ భూములన్నీ ఆన్లైన్లో ఎక్కించిన తర్వాతనే ఆ రైతు భరోసా డబ్బులు వేస్తే బాగుంటుంది. రైతు ఆత్మహత్యలు రాష్ట్రంలో పద్నా పన్నెండు వందల డెబ్బై ఆరు మంది చనిపోవడం జరిగింది. నిన్న కూడా ఒక రైతు నంద్యాలలో పురుగుల మందు తాగి చనిపోవడం జరిగింది. డోన్ తాలూకాలో ముగ్గురు రైతులు చనిపోవడం జరిగింది. కనుక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వెంటనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది వచ్చిన తర్వాత, ఆ చట్టం వచ్చిన తర్వాత కూడా రీసర్వే చేయకుండా రెవెన్యూ సర్వేలు, గ్రామ సర్వేలు, మండల సర్వేలు కూడా ఎవరు కూడా రీసర్వే కార్యక్రమాన్ని చేయకుండా వెల్దుర్తి మండలంలో ఇనాం భూములుగా నమోదు చేసి ఎన్నో వేల ఎకరాలు ఈరోజు రిజిస్ట్రేషన్లు చేసుకోవడంలో బిడ్డల పెళ్లిళ్ళు, కొడుకుల చదువులకు కూడా భూములు అమ్ముకోకుండా ఈ ప్రభుత్వం ఈ విధంగా చేస్తుంది. వెంటనే ప్రభుత్వము ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రకారము గతంలో one B R O R R S R ప్రకారము తిరిగి భూములు ఆన్లైన్లో నమోదు చేయాలా, అదేవిధంగా రెన్యువల్స్ రైతులను ఆదుకోవాలని, లేకపోతే రాష్ట్రంలో రైతు ఆత్మహత్యలను ఎంతోమంది చనిపోయే పరిస్థితి ఉంది. కనుక రేపు రైతు భరోసా వేసే లోపల ఆన్లైన్ నందు రైతులను ఇట్లా అని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వెల్దుర్తి మండల బీసీ సంక్షేమ సంఘం నాయకులు మద్దయ్య గారు, మద్దయ్య యాదవ్ గారు, తర్వాత డోన్ మండల బీసీ సంక్షేమ సంఘం నాయకులు గోపాలన్న గారు ఈ కార్యక్రమానికి మద్దతు తెలిపి వారు కూడా రైతు పక్షాన వాళ్ళ వాళ్ళ సంఘీభావం తెలిపినందుకు వారికి కూడా వినియోగదారుల సంఘాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రజా సంఘాలు, సామాజిక సేవా సంఘాలు, విప్లవ సంఘాలు, కమ్యూనిస్టులు, అన్ని పార్టీలు రాజకీయాలకు అతీతంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రకారము ఆన్లైన్ నందు రైతుల భూములను నమోదు చేసేంత వరకు రైతు భరోసా వేయకూడదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.